ముందుగా ఏటీవీ న్యూస్కు స్వాగతం. రాబోయే స్థానిక సంస్థల ఎన్నికల్లో ప్రతి స్థానంలో బిజెపి పార్టీ అభ్యర్థుల్ని నిలుపుతాం. వారిని గెలిపించుకొని నాపై నమ్మకంతో నాకు మండల అధ్యక్ష బాధ్యతలు ఇచ్చిన బిజెపి పార్టీ, అదేవిధంగా నన్ను గుర్తించి మాకు బిజెపి పార్టీ మండల అధ్యక్ష పదవి వచ్చినందుకు సహకరించిన బిజెపి పార్టీ రాష్ట్ర జిల్లా నాయకులు, బహుమతిగా ఇస్తానంటున్న బిజెపి పార్టీ జూలూరుపాడు మండల అధ్యక్షులు బూకే రమేష్తో ATV news special interview. Bhadradri Kothagudem జిల్లా జూలూరుపాడు మండలం.
గిరిజనులకు కానీ మండల అధ్యక్ష పదవి రాలేదు, మీకు వచ్చింది. ముందుగా కంగ్రాట్స్ చెప్తున్నాం. అదే విధంగా పార్టీని ఏ విధంగా డెవలప్ చేస్తున్నారు, ఏ విధంగా బలోపేతం చేస్తున్నారు?
ముందుగా మీ ఏటీవీకి ధన్యవాదాలు. రాబోయే కాలంలో ఇది పూర్తి గిరిజన మండలం. నా మీద నమ్మకంతో జిల్లా అధ్యక్షుల వారు నెల్లూరు కోటేశ్వరరావు గారు గిరిజనుడైన నన్ను ఈ మండలాధ్యక్షుడిగా నియామకం చేపట్టారు. అదేవిధంగా రాబోయే కాలంలో ముందు ముందుకి గ్రామ గ్రామాన ఇక్కడ మన జూలూరుపాడు మండలంలో మా భారతీయ జనతా పార్టీని బలోపేతం చేసి చేస్తానని తెలియజేసుకుంటున్నాను.
ఓకే రమేష్ గారు, ఇప్పుడు పార్టీని అంటే ఏ విధంగా బలోపేతం చేస్తారు, గ్రామాలకి ఏ విధంగా వెళ్తారు? అంటే ఇప్పుడు పార్టీ చేసిన కార్యక్రమాలను బట్టి వెళ్తారా, లేకుంటే సంక్షేమ పథకాలను బట్టి తీసుకుని వెళ్తారా? పార్టీ మండల ప్రజలకు చేసినటువంటి మేలు ఏంటో మా ప్రేక్షకులకు తెలపగలరు.
ఇప్పుడు నరేంద్ర మోడీ గారి సారథ్యంలో భారతీయ జనతా పార్టీ ఆత్మ నిర్భర్ అనే సబ్కా సాత్ సబ్కా వికాస్ అనే ప్రోగ్రామ్ తోటి చాలా ముందుకు వెళ్ళడం జరుగుతుంది. మేము కూడా నరేంద్ర మోడీ గారు చేపట్టే సంక్షేమ పథకాలను ప్రజలకు వివరించుకుంటూనే మీ ఇప్పుడు ప్రస్తుతం ఉన్న కాంగ్రెస్ పార్టీ ప్రజలకు ఎన్నో హామీలు ఇచ్చి, మోసపూరితమైన హామీలు ఇచ్చి ప్రజల్ని మభ్యపెట్టి అధికారం రావడం జరిగింది. కానీ వాళ్ళు ఇచ్చిన హామీలు ఒకటి కూడా నెరవేర్చలేదు. వాళ్ళు ఇచ్చిన హామీలను ప్రజాక్షేత్రంలో ఎండగట్టి మేము భారతీయ జనతా పార్టీని బలోపేతం చేసుకుంటూ గ్రామ గ్రామాన కొత్త కొత్త కార్యకర్తలను తయారు చేసుకుంటూ ఇక్కడ ఉన్న నాయకులందరినీ కలుపుకుంటూ పోయి ప్రతి ఒక్క పల్లె పల్లె తిరుగుతామని తెలియజేసుకుంటున్నాం.
ఓకే అండి రమేష్ గారు, ఇప్పుడు మనకి ఇక్కడ మన తెలంగాణ రాష్ట్రంలో చూసుకుంటే కేంద్ర నిధులతోనే అంటే ఇప్పుడు డంపింగ్ యార్డ్లు కావచ్చు, లేకుంటే శ్మశాన వాటికలు కావచ్చు, పల్లె ప్రకృతి వనాలు కావచ్చు, సీసీ రోడ్లు కూడా కావచ్చు, అత్యధికంగా కేంద్రం నుంచి వచ్చినటువంటి నిధులతోనే ఇక్కడ అభివృద్ధి జరుగుతుందని చెప్పేసి చాలా వరకు బీజేపీ నాయకులు అంటున్నారు. దాని గురించి మా ప్రేక్షకులకి వివరంగా చెప్పగలరు.
ఇది వాస్తవమే అండి. ఇప్పుడు పల్లెల్లో వేసే ప్రతి ఒక్క సీసీ రోడ్లకి దాదాపుగా 90% నిధులు కేంద్ర ప్రభుత్వం సమకూరుస్తుంది. డంపింగ్ యార్డులకు కావచ్చు, శ్మశాన వాటికి కావచ్చు, తర్వాత వీధి బల్బులకు కావచ్చు, లేదా ప్రధానమంత్రి గ్రామ సడక్ యోజన కింద రోడ్లు కావచ్చు, ఇలాగే మన ఇప్పుడు మన ఉచిత రేషన్ బియ్యం కావచ్చు, ఇలాంటి మొత్తం కేంద్ర ప్రభుత్వ పథకాలతోనే కేంద్ర డబ్బులతోనే జరుగుతున్నాయి. కానీ ఇక్కడున్న కాంగ్రెస్ పార్టీ కేంద్రం నుంచి రూపాయి కూడా ఇవ్వట్లేదని వాళ్ళు చెప్పడం జరుగుతుంది. అయినా కానీ నరేంద్ర మోడీ గారు ఇచ్చే పథకాలతోనే ఇప్పుడు కొత్త కొత్త హైవేలు కూడా వేస్తున్నారు. నిన్న గడ్కరీ గారు వచ్చి కొంత కొత్త రోడ్లకు శాంక్షన్ చేయడం జరిగింది. ఇప్పుడు ఖమ్మం నుంచి రాజమండ్రి రోడ్డు కావచ్చు, ఇప్పుడు భద్రాచలం నుంచి మేడారం కొత్త రోడ్డు కూడా శాంక్షన్ చేస్తామని కేంద్ర మంత్రి గారు చెప్పారు. ఇది ఈ రాష్ట్రంలో ప్రతి ఒక్క పథకం కూడా కేంద్ర డబ్బులతోనే జరుగుతుంది.
ఓకే అండి రమేష్ గారు, ఇప్పుడు మనకి చూసుకుంటే అతి త్వరలోనే అంటే 2 నెలల స్థానిక సంస్థల ఎన్నికలు వస్తాయని చెప్పేసి ఈ ప్రభుత్వం మొన్న రేవంత్ రెడ్డి గారు అన్నారు. ఆ విధంగానే స్థానిక సంస్థల ఎన్నికలు వస్తే మీరు పార్టీని ఏ విధంగా తీసుకెళ్తారంటే ప్రతి ఒక్క పంచాయతీలో కానీ మా ఎంపీటీసీ స్థానాలలో కానీ మీ బిజెపి పార్టీ నుంచి అంటే పోటీ చేయడానికి యువకుల్ని తయారు చేసి ప్రతి స్థలంలో ఏర్పాటు చేసి పోటీలో నిలుపుతారా?
ఖచ్చితంగా అండి, మేము అదే మా ప్రణాళిక కూడా అదే ఉంది, మా రాష్ట్ర పార్టీ టార్గెట్ కూడా అదే ఉంది. మా జిల్లా అధ్యక్షులు గారు కూడా మొన్న అదే చెప్పారు, స్థానిక సంస్థల ఎన్నికల్లో సర్పంచ్, ఎంపీటీ, జెడ్పీటీసీ ఎలక్షన్లో ఖచ్చితంగా అన్ని స్థానాల్లో పోటీ చేస్తాం, ఖచ్చితంగా అన్ని సీట్లలో గెలిచేయడానికి మేము ప్రయత్నం ఖచ్చితంగా చేస్తామండి. దాదాపుగా చాలా మంది కూడా ఉత్సాహం చూపిస్తున్నారు బిజెపి పార్టీ నుంచి పోటీ చేయాలని. మేము కూడా ఖచ్చితంగా ప్రజాక్షేత్రంలో బలం ఉన్న వ్యక్తుల్ని గుర్తించి వాళ్ళు ఖచ్చితంగా మా పార్టీ తరఫున మద్దతు అందజేసి వాళ్ళని గెలిపించుకునే బాధ్యత తీసుకుంటాం.
ఇప్పటి వరకు రమేష్ గారు బిజెపి పార్టీ అంటే అగ్రవర్ణ కులాల పార్టీ అని చెప్పేసి ముద్రపడ్డటువంటి ఆ పుకార్లు పుట్టాయి. ఇప్పుడే రీసెంట్ గా ఒక గిరిజన అయిన మీకు మండల అధ్యక్ష పదవి ఇచ్చి ఈ అన్ని వర్గాలకు సంబంధించినటువంటి పార్టీ అని చెప్పేసి మీరు అన్నారు. ఇదే ఊహను పట్టుకొని మీరు ఏ విధంగా వెళ్తారు ప్రజలకి?
అయితే అది లేని అపవాదు మా పార్టీ మీద అండగట్టడం కూడా జరిగింది గతంలో. ఈ అగ్రవర్ణ పార్టీ అనేది కాదు బీజేపీ అనేది, ఈ అన్ని కులాలు అన్ని సామాజిక వర్గాలకు సంబంధించిన పార్టీ. ఇప్పుడు ఎగ్జాంపుల్ గా నన్ను ఉదాహరణ నన్నే తీసుకోవచ్చు. నేను ఒక గిరిజనుని, పార్టీలో పనిచేసినాం కాబట్టి కొద్ది గుర్తింపు వచ్చి మండలాధ్యక్ష పదవి చేయడం కూడా జరిగింది. ఈ దేశానికి రాష్ట్రపతి కూడా ఒక గిరిజనురాలే. అంతకుముందు ఒక ఎస్సీ సామాజిక వర్గానికి చెందిన కోవింద్ గారిని కూడా రాష్ట్రపతి చేయడం కూడా జరిగింది. అట్లాంటి అపవాదం లేని అపవాదం మా మీద అంటగట్టారు. అట్లే ఉండదండి. బీజేపీ అనేది అన్ని వర్గాల పార్టీ, అందరి పార్టీలో చేరవచ్చు, అందరికీ సముచిత న్యాయం ఖచ్చితంగా జరుగుతుంది పార్టీలో.
ఓకే రమేష్ గారు, ఇప్పుడు మీరు గిరిజనులు, ఇది గిరిజన ప్రాంతం, అది ఈ ప్రాంతంలోనే బీసీలు అధికంగా ఉన్నారు, అదే విధంగా ఎస్సీలు కూడా ఉన్నారు. వాళ్ళు ఏ విధంగా మోటివేషన్ చేసి మీ పార్టీలోకి ఆహ్వానించి వాళ్ళకి ఏమేమి బాధ్యతలు అప్పచెప్పగలుగుతారు అని మును మును ఫ్యూచర్ లో?
ఖచ్చితంగా అప్పచెప్తామండి. ఇప్పుడు ఎస్సీలకి, బీసీలకి, ఎస్టీలకి అందరికీ బీజేపీ అనేది దగ్గరగా ఉన్న పార్టీ. ఇప్పుడు మొన్న ఎస్సీ వర్గీకరణ కూడా చేసి మా చిత్తశుద్ధి అంటే మేము నిరూపించుకోవడం కూడా జరిగింది, అది అందరికీ తెలిసిందే. బీసీలని, ఎస్సీలని, ఎస్టీలని అన్ని వర్గాలని కలుపుకొని భారతీయ జనతా పార్టీలో ముందు ముందుకు పార్టీ బలోపేతం అవడానికి మా వంతుగా మేము ఖచ్చితంగా ప్రయత్నం చేస్తామండి.
తెలియజేస్తున్నాం.
రమేష్ గారు, ఇప్పుడు వైరా నియోజకవర్గం చూసుకుంటే మనకి పోయిన ఎలక్షన్ లో మనకి జనసేనను బీజేపీ పొత్తులో జనసేనకి టికెట్ వెళ్ళింది. అంటే మళ్ళీ వచ్చే ఎలక్షన్ లో ఈసారైనా, అంటే బీజేపీ కార్యకర్తలు చాలా వరకు నిరాశపడ్డారు. ఈసారైనా సరే మరి ఇక్కడ బీజేపీ అంటే పొత్తు అనేది కామన్ అని చెప్పి చెప్పుకుంటూ వస్తున్నారు కొంతమంది. అంటే పార్టీ జనసేన నాయకులు కావచ్చు, మీ బీజేపీ నాయకులు కావచ్చు, కొంతమంది చెప్పుకుంటూ వస్తున్నారు. ఈసారైనా సరే బీజేపీకి వైరా టికెట్ వస్తుందా?
ఖచ్చితంగా వైరాలో ఈసారి ఖచ్చితంగా బీజేపీని పోటీ చేస్తుందండి. పొత్తు అనే విషయం అది మా పరిధిలో కాదు, అది కేంద్ర పార్టీ రాష్ట్ర పార్టీ నిర్ణయిస్తుంది. అది పొత్తు వారం వాళ్ళు చూసుకుంటారు. ఖచ్చితంగా వైరాలో అయితే ఈసారి ఖచ్చితంగా భారతీయ జనతా పార్టీని పోటీ చేస్తుందని మేము ఆశిస్తున్నాం.
ఓకే అండి, మనకి ఓవరాల్ గా మన బిజెపి పార్టీ మండల అధ్యక్షుడు ముఖ్య రమేష్ గారు చెప్పుకొచ్చేది ఏంటంటే, గ్రామ గ్రామాన పార్టీని బలోపేతం చేసి ఈ పార్టీ ఈ మండలంలో అత్యధిక ఎంపీటీసీ స్థానాలు కానీ, సర్పంచ్ స్థానాలు కానీ, వార్డు మెంబర్లు కానీ గెలిపించుకొని నేను పార్టీకి బహుమతిగా ఇస్తానని చెప్పేసి, అంటే నాకు పదవి ఇచ్చినందుకు నేను పార్టీకి బహుమతిగా ఇస్తానని మనకి రమేష్ గారు చెప్పారు. అదేవిధంగా ఆ రమేష్ గారు చెప్పినట్టుగానే వారి పార్టీ కూడా ఏ విధంగా ముందుకెళ్తుందో మనం కూడా చూద్దాం. ఏటీవీ న్యూస్, భద్రాద్రి కొత్తగూడెం జిల్లా, జూలూరుపాడు.